ఫ్రెండ్స్, నేనైతే బఠానీ చేశాను. వర్షం పడుతుంది కదా బయట, అయితే మామూలుగా తాళ ఉడకబెట్టిన తర్వాత తాలింపు పెట్టాను. కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు వేసి, ఆవాలు వేసి, నెక్స్ట్ ఆనియన్, పచ్చి ఆనియన్సే కట్ చేసి వేసాను అనమాట. చిన్నది లైట్గా పచ్చికారం కూడా చల్లాను అనమాట. అయితే నేను ఏం చేస్తున్నానో చూసేయండి. మా అమ్మకి, నాకు, మా బాబుకి అన్నట్టు నేనైతే సర్దుతున్నాను. ప్యాక్ చేయండి. మీలో కూడా ఎవరైనా ఇలా చేస్తారా? వండిన తర్వాత మా అమ్మకి, మా అక్కకి అని ఎవరైనా ఇలా చేస్తారా? నేనైతే చేస్తున్నాను, మీరు చేస్తున్నారో లేదో నాకైతే తెలియదు. కానీ ఇలాగ కానీ షేర్ చేసుకుని ఇలా ఇలా చేసిన తర్వాత ఇలా షేర్ చేసిన వాళ్ళు ఎవరో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మా ఇంట్లో అయితే నేను ఇలా షేర్ చేస్తాను, ఓకేనా? ఈవినింగ్ స్నాక్స్కి అనమాట. వర్షం పడుతుంది బయట. నాలాగే మీరు ఎవరైనా ఎలా చేస్తారు? చేసిన తర్వాత మా అమ్మకి, మా అన్నయ్యకి, మా తమ్ముడికి అని ఇలా పెడతారా మీరు? అయితే కామెంట్ చేయండి, ట్యాగ్.